అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one nought nine. Mahendra గారు చతురతో మాట్లాడుతూ ఉండగానే నర్సు వచ్చి, సార్ ఆవిడిని ఇంతసేపు మాట్లాడించకండి, ఈరోజే కదా డెలివరీ అయ్యింది, పైగా సిజేరియన్, ఆవిడను రెస్ట్ తీసుకోనివ్వండి అని చెప్తుంది. మహేంద్ర గారు సరేనమ్మా అని, సరే చిత్ర నువ్వు రెస్ట్ తీసుకో, కన్నాకి నీ మీద ఏ కోపం, మాకెవ్వరికీ నీ మీద కోపం లేదు, ఇప్పుడు అందరం చాలా సంతోషంగా ఉన్నాం. నెక్స్ట్ విజిట్లో కన్నా వస్తాడు, అప్పుడు మాట్లాడదు కానీ కొద్ది రోజులే తల్లి ఎడబాటు, నువ్వు పిల్లలు ఆరోగ్యంగా ఉంటే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్తారు. చిత్ర అలాగే మావయ్య అనగానే ఆయన బయటకు వచ్చేస్తారు. మహేంద్ర గారు బయటకు రావడం చూసిన మధుర గారు, కన్నా నువ్వు వెళ్ళి చిత్రతో మాట్లాడు ఆనని అంటారు. మహేంద్ర గారు, మధు ఇప్పుడు ఇంకా ఎవరూ వద్దు, చిత్రని రెస్ట్ తీసుకోమన్నారు, కన్నా తర్వాత విజిట్లో వెళ్తాడులే, ఈరోజే కదా డెలివరీ అయ్యింది, ఎక్కువసేపు మాట్లాడకూడదంట అని ఇప్పుడు వద్దులే కన్నా అని చెప్పి, కన్నా ఆర్య నువ్వు వెళ్ళి మనకి ఒక స్పెషల్ రూమ్ తీసుకోండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి మీ అమ్మ నీకోసం బాక్స్ తీసుకొచ్చింది అది తినేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, ఫ్లైట్ జర్నీ చేసి వచ్చాం కదా, వచ్చిన దగ్గర నుండి రెస్ట్ లేకుండా ఉన్నావు, అప్పటిదాకా మేము ఉంటాము అని అంటారు. హితేష్, నేను ఏమీ తినను నాన్న, నాకు తినాలని లేదు, రెస్ట్ కూడా తీసుకోక్కర్లేదు, వచ్చేస్తాను అని అనగానే మహేంద్ర గారు, అలా వద్దు కన్నా, ఇది ఈ ఒక్కరోజుతో అయిపోయేది కాదు కదా, మనకి మన పిల్లల్ని ఇచ్చేంతవరకు మనం ఇక్కడే ఉండాలి, అలా ఉండాలి అంటే ముందు ఓపిక కావాలి, వెళ్ళి ఆ పని చూడు అని ఆయన అనగానే హితేష్ ఇంకా తప్పక ఆర్యన్ తీసుకుని వెళ్ళి రూమ్ తీసుకుని అక్కడే ఫ్రెష్ అయ్యి తినేసి రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. ఆర్య హితేష్ తినేంతవరకు తనకి తోడుగా ఉండి హితేష్ రెస్ట్ తీసుకునే టైంకి వీళ్ళ దగ్గరకు వచ్చేస్తాడు. ఆర్య రావడం చూసిన మహేంద్ర గారు, కన్నా ఫ్రెష్ అయ్యి తిన్నాడా పడుకున్నాడా అని అడుగుతారు. ఆర్య, హా అంకుల్ పడుకున్నాడు, అందుకే నేను ఇటు వచ్చాను అని, ఆంటీ ఎక్కడ అంకుల్ అని అడుగుతాడు. మహేంద్ర గారు అదే ఫ్లోర్లో చివరికి ఉన్న రూమ్ దగ్గర నిలబడి గ్లాస్ విండోస్లో నుండి లోపలికి చూస్తున్న మధుర గారిని చూపిస్తారు. ఆర్య, ఆంటీ అక్కడేం చేస్తున్నారు అంకుల్ అని అడుగుతాడు. మహేంద్ర గారు, ఇంకేం చేస్తుంది, పిల్లల్ని చూస్తూ నిలబడింది, మీరు వెళ్ళిన దగ్గర నుండి తనకి అదే పని, రమ్మన్నా రావడం లేదు, కాళ్ళు నొప్పులు వస్తే తనే వస్తుందని నేను వచ్చి కూర్చున్నాను అని అంటారు.
మధుర గారు పిల్లల్ని చూస్తూ చూస్తూ తల పక్క తిప్పి చూసేటప్పటికి ఆర్య కనిపించగానే అక్కడి నుండి ఆర్య దగ్గరకు వచ్చి, ఆర్య కన్న తిన్నాడా, రెస్ట్ తీసుకుంటున్నాడా, నువ్వు కూడా ఏమన్నా తిని రాకపోయావా, నువ్వు కూడా రెస్ట్ తీసుకోపోయావా అని అడుగుతుంటే ఆర్య, హితేష్ రెస్ట్ తీసుకుంటున్నాడా ఆంటీ, నేను ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి పడుకునే ఉన్నాను కదా, పర్వాలేదు అని, నేను తినడం తాగడం కాదు, మీకే మీరు ఏమైనా తాగుతారా జ్యూస్ అది క్యాంటీన్కి వెళ్ళి తీసుకురానా అని అడుగుతాడు. మహేంద్ర గారు, అందరం వెళ్ళి తాగేసి వద్దాం ఆర్య, మీ ఆంటీకి నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు ఉండుంటాయి అని అంటారు. మధుర గారు, నాకు ఏ నొప్పులు లేవులేండి, మీకు ఎంతసేపు పిల్లల దగ్గర ఉండనివ్వకూడదని ఆలోచనే అని, పదండి వెళ్ళి తాగేసి వద్దాం అని అంటారు. అలా అందరూ ముగ్గురు అలా ముగ్గురు క్యాంటీన్కి వెళ్తారు. శ్రీనిక వాళ్ళు ఉండే ఇంట్లో శ్రీనివాస్ గారితో ఫోన్ మాట్లాడటం అయిపోయాక అందరూ కూర్చుని మాట్లాడుతుంటే వేదు మన్వి కూడా వాళ్ళతో పాటే కూర్చుని ఉంటారు. శివాంష్, చిన్న నువ్వు మన్వి ఇద్దరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మన్వి వచ్చిన దగ్గర నుండి రెస్ట్ తీసుకోలేదు అని అనగానే వేదు సరే అన్నయ్య అని రూమ్లోకి వెళ్ళడానికని లేవగానే శివాంష్, మన్వి నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు. ఆలోపు కళ్యాణి గారు అందరికీ జ్యూస్ తీసుకురాగానే వేదు మన్వి కూడా జ్యూస్ తీసుకుని తాగుతుంటే కళ్యాణి గారు, జాను ఏది అమృత, తను కూడా తాగుతుందిగా అని అనగానే శివాంష్ తను తాగేసిన జ్యూసు గ్లాసు ట్రేలో పెట్టేసి తన గ్లాస్ ఇటు ఇవ్వండి అత్తయ్య, తను రెస్ట్ తీసుకుంటుంది, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని జ్యూస్ గ్లాస్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ వెనకే వేదు మన్వి కూడా రెస్ట్ తీసుకోవడానికి వెళ్తారు. శివాంశు రూమ్లోకి వెళ్ళేటప్పటికి శ్రీనిక పడుకుని జస్ట్ కళ్ళు మూసుకుని ఉంటుంది. శివాంశు వెళ్ళి జాను అని పిలవగానే శ్రీనిక కళ్ళు తెరిచి చూసి శివాంశుని చూసి లేచి కూర్చుని ఏంటి శివ్ అని అంటుంది. శివాంశు, జాను ఈ జ్యూస్ తాగు అని అంటాడు. శ్రీనిక, వద్దు శివ్, ఇప్పుడు అసలు ఏదీ తాగాలని లేదు, పడుకోవాలనిపిస్తుంది బాగా, నేను పడుకుంటాను అని అంటుంది. శివాంశు, ముందు జ్యూస్ తాగు తర్వాత పడుకుందువు కానీ ఇంకా నిన్ను నిద్రలేపే వాళ్ళే ఉండరు అని జ్యూస్ గ్లాస్ చేతిలో పెడతాడు. శ్రీనిక జ్యూస్ తాగేసింకా ఇంకా పడుకుంటాను అని అంటే శివాంశు వెళ్ళి బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుని రా నా ఒళ్ళో పడుకో అని చెప్తాడు. శ్రీనిక వెళ్ళి శివాంశు ఒళ్ళో పడుకోగానే శివాంశు తల నిమురుతూ, ఎలా ఉందిరా, రేపు హాస్పిటల్కి వెళ్దామా, ఇప్పటికే చెక్ చేయించలేదు కదా, రేపు వెళ్దాం అని అనగానే శ్రీనిక, హా వెళ్దాం శివ్ అని కొంచెం అనీజీగా ఉంది, మన్వి వస్తుందని కొంచెం పని ఉంటే మార్నింగ్ నుండి రెస్ట్ తీసుకోకుండా పనిలోనే ఉండిపోయాను, అందుకే ఇప్పుడు చాలా రెస్ట్లెస్గా ఉంది అని చెబుతుంది. శివాంశు సరే పడుకో అని అనగానే శ్రీనిక పడుకున్న వెంటనే నిద్రలో జారుకుంటుంది. శ్రీనిక పడుకున్నాక తన్ని సరిగా పడుకోబెట్టి బయటకు వస్తాడు శివాంశ్. బయటకు వచ్చేటప్పటికి సోను బొమ్మలతో ఆడుకుంటూ మహిధర్ గారికి కబుర్లు చెబుతూ ఉంటుంది. మహిధర్ గారు కింద కూర్చుని సోను కబుర్లు వింటూ సరదాగా బొమ్మలతో ఆడిస్తూ ఉంటారు. శివాంశ్ వాళ్ళిద్దరిని అలా చూసి, అదేంటి నాన్న కింద కూర్చున్నారు, ఎందుకు కూర్చున్నారు అని అంటాడు. మహిధర్ గారు, కింద కూర్చుంటే ఏమైంది శివ్, సోను తల్లి ఆడుతుంది, కబుర్లు చెబుతుంది, నేను కూడా చూస్తున్నాను, తనతో మాట్లాడుతున్నా అని. శివ్, మనం బయటకు వెళ్ళాలి, సోను తల్లి బొమ్మలన్నీ పాడైపోయాయి, కొత్తవి కొనాలి, ఇప్పుడు వెళ్దామా అని అడుగుతారు. శివాంశు సరే మీ ఇష్టం వెళ్దాం అని సోను బయటకు వెళ్ళి బొమ్మలు కొనుక్కుందామా అని అడుగుతాడు. సోను ఆ నాన్న వెళ్దాం అని ఎగురుతుంటే శివాంశు సోను నెత్తుకుని ముందుకు నడుస్తుంటే మహిధర్ గారు వెనక్కి వెళ్తూ, పుత్ర నా కోడలు ఏ కండిషన్లో పెట్టలేదా, పెట్టకుండానే మన ఇంటికి రావడానికి ఒప్పుకుందా అని అడుగుతారు డౌట్గా. శివాంశ్ ఏమైంది నాన్న, కండిషన్ ఏంటి, తను నాకెందుకు కండిషన్ పెడుతుంది అని అడుగుతాడు. మహిధర్ గారు ఎందుకంటే నేను శ్రీనికతో నీ ఇష్టం వచ్చినట్లు నా కొడుకుతో ఆడుకోమ్మా, నేను నీ పార్టీ ఉంటాను, కానీ నువ్వు మన ఇంటికి రావాలమ్మా అని చెప్పాను కాబట్టి అని అంటారు నవ్వుతూ. శివాంశ్ ఓహో మీ కోడలు ఇంటికి రావాలని మీ ఇష్టం వచ్చిన వాగ్దానాలన్నీ వాగ్దానాలన్నీ చేశారన్నమాట అయితే అని అంటాడు. మహిధర్ గారు మరి నువ్వు చేసిందేంటి, వాళ్ళ అమ్మ ఆ మాట అనడం ఏంటి, నువ్వు నీ భార్యని కూతుర్ని దూరం పెట్టడం ఏంటి అని అంటారు. శివాంశ్ ఆ మాటకి సైలెంట్గా అయిపోతాడు. వీళ్ళు మాటల్లో ఉండగానే బొమ్మల షాప్ దగ్గరకు వచ్చేస్తారు. శివాంశ్ సోనుని ఎత్తుకుంటే మహిధర్ గారు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసుకో సెలెక్ట్ చేస్తాను సోనమ్మ అని అంటారు. ఆయన ఆ మాట అనడం మొదలు సోను తన కంటికి నచ్చింది తన చేతికి వచ్చింది తీయడం మహిధర్ గారికి ఇవ్వటం. శివాంశ ఆ బొమ్మలన్నీ చూసి అన్నీ ఇప్పుడే తీసుకోవాలా సోనమ్మ అని అంటాడు. సోను ఏడుమొహం పెట్టి తాత తీసుకుంటా అంటుంది. మహిధర్ గారు సోను ఏడుమొహం పెట్టగానే ఆయన కొంచెం సీరియస్గా, శివ్ నీకెందుకు, నా మనవరాలు నేను కొనుక్కుంటున్నాను, నీ పని బొమ్మలన్నీ కారులో పెట్టడం మాత్రమే, అర్థమైందా అని సోనుతో లేదులే తల్లి ఆడవకు, నీకు నచ్చినవి కొనుక్కుందాం అని షాప్ అంతా తిరిగి నాలుగు పెద్ద కవర్ల నిండా బొమ్మలు నింపి వాటికి బిల్లు వేయించి బయటకు వచ్చేటప్పుడు సోను నాన్న సోను నాన్న ఐస్ క్రీమ్ అంటుంది. శివాంశు వద్దు నాన్న జలుబుతో ఉన్నావు అని అనగానే సోను ఒక్కటే నాన్న చిన్నది అని బతిమలాడటం మొదలు పెడుతుంది. శివాంష్కి సోను క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి ముద్దుగా అనిపించి సరే అని ఐస్ క్రీమ్ తినిపించి బయలుదేరి వస్తుండగా మధ్యలో పిజ్జా హట్ కనిపిస్తుంది. సోను నాన్న పిజ్జా అంటుంది. శివాంష్, సోను ఈరోజు నువ్వు కనపడిన ప్రతీదీ అడుగుతున్నావు, ఇప్పుడే కదా ఐస్ క్రీమ్ తిన్నావు, మళ్ళీ ఇప్పుడే పిజ్జానా అని అంటాడు. సోను ఇప్పుడు తినను నాన్న, ఇంటికి వెళ్ళా తింటాను అని అంటుంది. మహీధర్ గారు సోను తల్లి ఈ ఒక్క రోజుకే, మళ్ళీ రేపు అడగకూడదు అని అంటారు. సోను అడగను తాతయ్య అని బుద్ధిగా చెప్తుంది. శివాంశు సరే అని పిజ్జా హట్లో తీసుకెళ్ళగానే తనకు నచ్చిన రెండు ఫ్లేవర్లు తీసుకుని బయటకు వస్తుంది. అన్నీ తీసుకుని ఇంటికి వస్తారు. సోను కారు దిగ్గానే పిజ్జాలు పట్టుకుని అమ్మమ్మ తాతయ్య నాన్న నాకు పిజ్జా కొనిచ్చాడు అని లోపలికి వెళ్ళి లోపల పరిగెడుతుంటే హాల్లో ఉన్న ప్రసాద్ గారు శ్రీధర్ గారు బయటకు చూసేటప్పటికి మహీధర్ గారు రెండు బ్యాగులు శివాంశ్ రెండు బ్యాగులు పట్టుకుని లోపలికి వస్తుంటే వీళ్ళిద్దరూ వాళ్ళకి ఎదురెళ్ళి ఆ బ్యాగులు తీసుకుని ఏంటి బావగారు మనవరాలు అడిగిందని షాప్ అంతా కొనేశారా ఏంటి అని అంటారు ప్రసాద్ గారు నవ్వుతూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.